నమస్కారం అండి, మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్స్లో నుండి ఎక్కువ మంది అయితే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వారు అప్లికేషన్ యొక్క స్టేటస్ని వెరిఫై చేసుకునే టైంలో "Record Not Found" అనేటటువంటి సమస్యను అయితే ఎదుర్కొంటూ ఉన్నారండి. దీని గురించి చాలామంది కామెంట్స్లో కూడా పింక్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సమస్యకు సంబంధించి నేను వివరాలను అయితే ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తాను మీకు. ఈ record not found with given details అనేటటువంటి ఎర్రర్ అనేది మీ ఒక్కరికే కాదండి, చాలా మంది యూజర్స్కి అయితే ఈ ఇష్యూ అయితే వస్తూ ఉంది. అయితే మనకు రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం పదిహేడవ విడత డబ్బులను అయితే రిలీజ్ చేశారు నరేంద్ర మోడీ గారు. తద్వారా ఈ యొక్క పేమెంట్ డీటెయిల్స్ స్టేటస్లు చెక్ చేసుకోవడానికి, అదేవిధంగా గవర్నమెంట్ కొత్తగా ఏర్పడటం ద్వారా, అంటే రీసెంట్గా ఎలక్షన్ జరిగింది కదండి, ఎలక్షన్ నోటిఫికేషన్ ఎత్తేసిన తర్వాత రీసెంట్గా మళ్ళీ ఈ యొక్క పిఎం కిసాన్ సైట్ని అయితే రీలాంచ్ చేశారు. తద్వారా ఎక్కువ మంది యూజర్స్ అయితే అప్లికేషన్లు పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. దీని ద్వారా ఒకేసారి ఎక్కువ మంది యూజర్స్ వాడటం వల్ల దీని యొక్క సర్వర్ అయితే డౌన్ అయినట్లు మాకు తెలుస్తుంది. నేను నా యొక్క డీటెయిల్స్తో కూడా నేను చెక్ చేశానండి. నాకు కూడా record not found with given details అని చెప్పి ఎర్రర్ అయితే వస్తుంది. దీని గురించి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదండి. కొన్ని రోజులైతే మీరు ఆగవలసి ఉంటుంది. కొన్ని రోజులు అంటే ఎక్కువ రోజులు కాదు, ఒక వన్ వీక్ ఆగిన తర్వాత అయితే మీరు మళ్ళీ ట్రై చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండండి. మొబైల్ నెంబర్తో, ఆధార్ నెంబర్తో అలా ర్యాండమ్గా చెక్ చేస్తూ ఉండండి. మీకైతే మీ డీటెయిల్స్ వస్తాయి. ఇప్పుడు రాలేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి, హాఫ్ అన్ అవర్ తర్వాత రాలేదు అంటే ఒక వన్ అవర్ తర్వాత ఇలా ట్రై చేస్తూ ఉండండి. మీ డీటెయిల్స్ అయితే మీకు వస్తాయండి. దీని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం ఏంటి అంటే, కొంతమంది ఏం చేస్తున్నారంటే పిఎం కిసాన్ అప్లికేషన్కి అయితే అప్లై చేస్తున్నారు, కానీ చేసి దాన్ని అలా వదిలేస్తున్నారండి. అలా వదిలేయటం అనేది కరెక్ట్ కాదు. దాన్ని ఏం చేయాలి అంటే, అప్లికేషన్ మనం అయితే పెట్టిన తర్వాత ఒక twenty to twenty five days తర్వాత అయితే మనకి ఈకేవైసీకి అయితే ఎనేబుల్ చేస్తారండి. మనం మన యొక్క ఆధార్ కార్డు నెంబర్తో మనమైతే ఈకేవైసీ చేసుకోవాలి. దీనికైతే ముందుగా మన ఆధార్ కార్డుకి మన యొక్క మొబైల్ నెంబర్ని అయితే లింక్ చేసుకొని తర్వాత మనం ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కొంతమంది ఏమడుగుతున్నారు అంటే, నేను ఇప్పుడు అప్లికేషన్ కానీ పెట్టినట్లయితే నాకు ఇప్పుడు డబ్బులు వస్తాయా, నా ఖాతాలో జమ అవుతాయా డబ్బులు అని అయితే అడుగుతున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ రావండి. ఇప్పుడు మనమైతే అప్లికేషన్ కానీ పెట్టినట్లయితే మన అప్లికేషన్కి సంబంధించి మనకు ఎలిజిబిలిటీ కానీ ఉన్నట్లయితే మనకు అప్రూవల్ అయితే వస్తుంది. మనకు అప్రూవల్ వచ్చిన తర్వాత తర్వాత విడతగా ఎప్పుడైతే మోడీ గారు డబ్బులు రిలీజ్ చేస్తారో ఆ టైంలో మాత్రమే మనకి డబ్బులు పడతాయండి. దీనికి గాను మనమైతే స్టేటస్ చెక్ చేసుకుంటూ ఉండాలి. మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింకింగ్ స్టేటస్ అక్కడ కనపడుతుంది, ఎస్ ఆ నోనా అని. ఇది ఎస్ రావాలి, చెక్ చేసుకోవాలి మనం. ఈ విధంగా చెక్ చేసుకున్నట్లయితే మనకి నెక్స్ట్ పంతొమ్మిదవ విడత డబ్బులు రిలీజ్ చేసినప్పుడైతే వస్తాయండి. ఫైనల్గా అయితే ఈ యొక్క రికార్డ్ not found అనేటటువంటి విషయం గురించి అయితే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క ఇష్యూ అందరికి వస్తుందండి. మీ సేవా సెంటర్స్లో కూడా అందరికి వస్తుంది. మేము పర్సనల్గా ట్రై చేసాం, మాకు వస్తుంది. No issue. Thanks అండి. Thanks for watching. Please subscribe my channel.